Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం చండ్రగూడెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నక్కనబోయిన నాగరాజు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నాగరాజు గారు నమస్తే అండి.
నమస్తే.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి పంట సాగు చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో వరి సాగు విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
జూలై నెలలో వరి పొలాన్ని బాగా రోటావేటర్ వేసి గొరిసెట్టు వేసి పొలంలో నారు పోసుకుంటాం. ఇలుగులు చల్లుతాం పచ్చి రొట్టకాయ. పచ్చి రొట్ట అయిపోయిన నలభై ఐదు రోజులకి దాన్ని దున్నేసి రోటావేటర్ వేసి మామూలుగా నాలుగు పోసుకుంటాం. నారు పోసుకొని నారు పోసిన ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల్లో నాటు వేసుకుంటాం. అర ఎకరంలో సేంద్రియ వ్యవసాయం చేస్తామండి ఇంటి అవసరాల కోసం. మిగతా అది మామూలుగా ప్యాడీ వేసుకొని ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల్లో నాటు వేసుకుంటామండి. నాటు వేసేటప్పుడు డిఏపి ఒక బస్తా, యూరియా ఒక బస్తా వేసి చల్లేసుకొని నాటేసిన తర్వాత మళ్ళీ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఆగి ఇరవై ఇరవై యూరియా మళ్ళీ రెండో కోటాలో వేసుకుంటామండి. పది ఇరవై ఆరు రకం వడ్లు వేసుకుంటామండి. ఎందుకంటే తినడానికి కూడా ఆరోగ్యానికి బాగుంటాయని సన్న రకం వాడమండి అసలు. పది అడుగులకి ఒక దారులు తీస్తామండి నాటేసాక. ఆ దారులు తీసిన తర్వాత ఆ మధ్యలో గ్యాప్ ఒక అడుగు ఉంచుతామండి. ఎందుకంటే ఎరువులు పిచికారీ చేసుకోవడానికి కానీ, ముందు కట్టలు చల్లుకోవడానికి కానీ, సూర్యరశ్మి కోసం కానీ, పంటకి చీడపీడలు రాకుండా వెలుతురు ఉంటుందని అలా చేస్తామండి. పురుగుల నిఘా కొరకు అట్టలు పెడతామండి, ఎల్లో అట్టలు, గమ్ము గమ్మట్టలు. ఎందుకంటే దోమలు దానికి అతుక్కొని ఉంటాయి, పంటను హానికరం చేయకుండా ఉంటాయని పెడతామండి. వరి కోతకి వచ్చిన తర్వాత మొత్తం పైరు అంతా అయిపోయిన తర్వాత కోతకు వచ్చాక మిషన్ పెట్టి కట్టర్ చేసేసి, అది ఎందుకంటే కూలీలు ఎక్కువ అవ్వకోకుండా తక్కువ ఖర్చుతో అయిపోయేటట్టుగా చూసుకుంటామండి. అది కూలీలు అయితేనేమో పదివేలు అవుతాయండి. అందుకని మేము కూలీల ఖర్చు తట్టుకోలేక మిషన్ పెట్టి కోపించుకుంటామండి. పాతిక వందలతో అయిపోతుంది, ఇరవై ఐదు వందలతో. తర్వాత వరిగడ్డిని మిషన్తో చుట్టించి గేదెలకు వేసుకుంటామండి. అది ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు దిగుబడి వస్తాయి ఎకరానికి. ఖర్చు ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుందండి.
తక్కువ ఖర్చుతో వరిలో ఆచరించే మేలైన విధానాల గురించి ఛానల్ ద్వారా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదములండి.
ధన్యవాదాలు.